Hello అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? ఓకే, మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి 27 సైజ్ బ్లౌజు, వెస్ట్ సైజ్ వచ్చేసి, నడుము సైజ్ వచ్చేసి 27 అన్నమాట. ఈ బ్లౌజు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో పెడతాను, ఓకేనా? మొన్న అయితే నేను ఈ వీడియోకి హ్యాండ్స్ పెట్టాను, కృష్ణ ముకుంద మురారి ఆ బ్లౌజ్ హ్యాండ్స్కి సంబంధించిన ఆ బ్లౌజ్ అన్నమాట, ఓకేనా? చూడండి, పొడవు వచ్చేసి 13 ఇంచులండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు అయితే 1 ఇంచు కలుపుకుంటే మనకి 26 ఇంచులు ఉంది, కానీ వాళ్ళు కొద్దిగా లూజ్ పెట్టమనేసరికి 27 పెట్టాను, సరేనా? అందుకే 27 అని చెప్పాను. 13 ఇంచులు పొడవు కదా బ్లౌజు, అయితే 1 ఇంచు కలుపుకుంటే 14 ఇంచులండి, ఓకేనా? అది మనం 4 భాగాలు చేసుకోవాలి. 26 4 భాగాలు చేసుకున్నాక ఎంత వస్తుందో మనం అంతా అక్కడ పెట్టుకొని 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ డాట్ కోసము, 2 ఇంచెస్ వచ్చేసి దానికి బ్లౌజ్ ఖర్చు కోసం, ఓకేనా? వీళ్ళు కొద్దిగా ఖర్చు ఎక్కువ పెట్టమన్నారు, అయితే 2 కంటే కొద్దిగా ఎక్కువనే పెట్టాను అనుకుంటా. అదే అయితే నేను అట్లా కలుపుకొని 27 పెట్టానండి, 4 ఇంచులు, ఓకేనా? కలుపుకుంటే 30, ఓకేనా? చెస్ట్ వచ్చేసి 30, ఓకేనా? 30 ఇంచెస్ చూపించినట్టుగా మీరు కూడా చూసుకోండి, ఈజీగా అర్థమయ్యేలాగా నేనైతే చూపించడం జరిగింది. బిగినర్స్కైనా అర్థమయ్యే విధంగా చూపించాలని నేను పెట్టానండి, ఓకేనా? షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ అండి. పొడవు కింద అయితే ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను అనుకుంటా, చూద్దాం. నేను అక్కడ రాశాను, అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, కటింగ్ చేసి కూడా కొన్ని రోజులు అవుతుంది, అందుకని మర్చిపోయినట్టున్నా నేను. ఓకే, 5.5 ఇంచులు అండి. ఆర్మ్ హోల్ కూడా 5.5 ఇంచెస్, ఓకేనా? నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్. మేము ఎవరికైనా అంతే తీసుకోవాలి. కొద్దిగా బక్కగున్న వాళ్ళకైతే కొద్దిగా తక్కువ తీసుకోవచ్చు, కాకపోతే వీళ్ళకి డోరీస్ చేస్తా కాబట్టి కొద్దిగా బ్లౌజ్ కొద్దిగా వెడల్పునే ఉండాలని అన్నారు కాబట్టి నేను నెక్ కొద్దిగా బ్రాడ్గానే వేసుకుంటారు, అందుకని అలా వేశాను. నెక్ పొడవు వచ్చేసి 9.5, ఓకేనా? అంతే, లైన్ గీసేసుకొని డ్రా చేసేసుకోవాలి లైన్. ఇక్కడ కూడా మనం ఈ నెక్కి మనం రౌండ్ తిప్పుకోవాలి. ఫస్ట్ సంక లూజ్ వచ్చేసి 7.5 అనుకుంటా, 7.5 ఇంచెస్ అక్కడ చూసుకోవాలి మనం. ఓకేనా? వెస్ట్ సైజ్ ఎంత ఉందో మనం చూసుకొని పెట్టుకోవచ్చు సంకలం. ఒకవేళ బ్లౌజ్ వాళ్ళది కరెక్ట్ లేదు అని వాళ్ళు లూజు టైటో పట్టేసినట్టు అవుతుందంటే నడుము లూజ్ ఎంత అయితే వచ్చిందో దాన్ని 4 భాగాలు చేస్తే ఎంత వస్తుందో అక్కడ మనం సంగకి పెట్టుకోవచ్చు. అప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మంచి టిప్పు, నేను ఇట్లనే వాడుతున్నాను, చాలా ఉపయోగపడుతుంది. పర్ఫెక్ట్గా వాళ్ళకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? 6 పాదొక 7 ఇంచులు అండి. 7 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు, బాగా వస్తుంది 7 ఇంచులు పెట్టుకుంటే. నేనైతే 7 పెట్టాను, 6 పావు పెట్టి 6 పాదొక 7 పెట్టాను. కానీ నేనైతే కుట్టేటప్పుడు వాళ్ళు కొద్దిగా ప్రెగ్నెన్సీ ఉన్నారు అమ్మాయి, లూజ్ పెట్టాలనేసి నేను కొద్ది కొద్ది కలుపుకుంటూనే పెట్టేశాను. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళ కొద్దిగా లూజ్ కుట్టడానికే ట్రై చేయండి. వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి అర్థం కాదు కానీ మీరు చెప్పండి, మీరు ప్రెగ్నెన్సీ ఉన్నారు కదా లూజ్గా ఉంటే బాగుంటుంది అనేసి మీరు చెప్పండి వాళ్ళు. ఎందుకంటే అన్ని బాడీలో చేంజెస్ వస్తాయి కదా, అందుకని. అంటే ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. చూస్తున్నారు కానీ వీడియో ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు అండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదిగో చూడండి, నేను ఇది క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్ పెట్టాను చూడండి. ఇది బ్లౌజు సైజ్ చిన్న సైజ్ కదండి, అందుకని మరీ ఎక్కువ క్రాస్ కూడా పెట్టొద్దు, ఇంత చాలు. ఎవరికైనా ఇంత సరిపోద్దండి, మరీ ఎక్కువ క్రాస్ కూడా అవసరం లేదు, ఈ క్రాస్ సరిపోతుంది ఎవరికైనా. ఇలా పెట్టేసేయండి. క్లాత్ని అయితే మనం ఇలా పెట్టడం వల్ల ఏమైందంటే క్లాత్ మంచిగా అడ్జస్ట్ అవుతుంది మనకి. చిన్న క్లాత్ ఉన్నా ఎంత క్లాత్ ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకొని కుట్టడానికి వీలవుతుంది. ఎంత లావున్న వాళ్ళైనా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినప్పటికీ సరిపోద్ది అన్నమాట. మీరు ఇలా పెట్టండి, ఎట్లా పడితే అట్లా పెట్టి క్లాత్ సరిపోకుండా చేసుకోవద్దు. చూడండి అటు హ్యాండ్స్కి ఎంత క్లాత్ మిగులుతుందో. ఓకేనా? అయితే ఈ క్లాత్ వచ్చేసి నేను మీటర్ తీసుకున్నానండి. మీటర్ తీసుకున్నాను ఎందుకంటే అది కృష్ణ ముకుంద మురారి సీరియల్ హ్యాండ్స్ పెట్టాను కదా, అందుకని కొద్దిగా క్లాత్ ఎక్కువనే పడుతుంది. మీటర్ పావు కూడా కాదు, ఒక్క 10 cm ఎక్కువ తీసుకున్నట్టున్నా అంతే. కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కనుక మీరు పెట్టారు, లేకపోతే పఫ్ హ్యాండ్ కనుక పెట్టారు, బాహుబలి హ్యాండ్స్ కనుక ఏమన్నా బ్లౌజ్లో ఉన్నాయి అన్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా అలాంటి బ్లౌజులు ఉన్నప్పుడు చెప్పండి మీరు. ఇది పెద్ద మంచి టిప్ అన్నట్టు. కస్టమర్స్కి మీరు ముందే చెప్పాలి, క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ ఎక్కువ పడుతుందండి అని చెప్పాలి. ఓకేనా? తర్వాత మనం లైనింగ్ క్లాత్ వాళ్ళకి చెప్పకుండా తెస్తే వాళ్ళు ఇవ్వరు. ఒకటి మళ్ళీ ఎందుకు ఇంత అవుతుంది అట్లా అని అడుగుతారు. ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంతే, ఇంకా అయిపోయింది. సంకలోతు కూడా తీసేసుకున్నాను. చూపించినట్టుగా చేసేసుకోండి. కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అయితే సూపర్ వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి, 8 నిమిషాల్లో back part and front part మీకైతే కటింగ్ ఇంత నీట్గా అర్థమయ్యేలాగా చూపించాను. సరేనా? అలా పెట్టుకోండి. బిగినర్స్ అయితే మనకు లోపల ఏది పోతుందో ఫ్రంట్ ఎట్లా వస్తుందో మనకు తెలిసిపోతుంది. ఓకేనా? అలా పెట్టండి. అంతే. చూడండి, నెక్ కట్ చేసేసుకుంటున్నా. సరేనా? అంతే, అయిపోయింది. ఇప్పుడు మనం ఏం తీయాలి తెలుసు కదా, షేప్ పట్టి. షేప్ పట్టి చూడండి ఏడ తీయాలి. అయితే ఇది కొద్ది క్లాత్ ఎక్కువ ఉంది కదండి, వెడల్పు ఉంది కాబట్టి అది కింద వచ్చేసి పట్టి వదిలేశాను చూడండి. ఎర్జ్ వదిలేశాను కదా, అది ఎందుకు వదిలేశాను అంటే మనకి హెమ్మింగ్కి పనికి వస్తుంది అన్నమాట. క్లాత్ ఎందుకు వేస్ట్ చేయాలి, అలా అడ్జస్ట్ చేసుకుంటే హెమ్మింగ్కి పట్టి పనికి వస్తుంది అన్నమాట. సరేనా? నేను ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ తోటే నేను సైజు చూసుకుంటానండి ఈ పట్టి వచ్చేసి. ఎందుకంటే కొద్దిగా ఎక్కువైనా మనం తర్వాత కట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ది కానీ బ్లౌజ్ది కానీ మీరు చూసుకోవద్దు. ఒకవేళ సరే మీకు అర్థం కావట్లేదు ఫ్రంట్ ఇది బ్యాక్ పార్ట్ ఎందుకు అని అనుకుంటే, ఫ్రంట్ మనకు ఉంటుంది కదా, దానికంటే ఒక 1, 1.5 ఇంచ్ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోండి పట్టి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సరేనా? నేను ఫస్ట్లో అవి మిస్టేక్ చేశాను. ఎలా అంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ది ఎంత ఉంటుందో దానికి ఒక 1 ఇంచ్ కలిపేదాన్ని అంతే. ఇంకా తర్వాత కొద్దిగా పట్టి చిన్నగా రావడము, సరిపోకపోవడం అయిపోయేది. అందుకని నేను ఇలా ఒకసారి ట్రై చేశాను, ఇది సక్సెస్ అయిపోయింది. అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తాను, నేను నేర్పించే వాళ్ళు కూడా ఇలాగే చెప్తానండి. సరేనా? మీరు కూడా నన్ను ఫాలో అవుతున్నారు కదా, అందుకే మీకు కూడా ఇదే టిప్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.